ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత మొదటి అధ్యాయము అర్జున విషాద యోగము 10వ శ్లోకాన్ని ఇప్పుడు మనం నేర్చుకుందాం. అయనేషు చ సర్వేషు యథా భాగమవస్థితాః భీష్మమేవాభిరక్షంత భవంతః సర్వ ఏవ హి. కనుక మీరందరూ మీ మీ స్థానములలో సుస్థిరముగా నిలిచి అన్ని వైపుల నుండి నిశ్చయముగా భీష్ముణ్ణి రక్షించండి అని దుర్యోధనుడు ద్రోణాచార్యుల వారితో చెప్తూ ఉన్నాడన్నమాట ఈ శ్లోకాన్ని. ఎందుకండి? భీష్మాచారి అరివీర భయంకరుడు, మహాశక్తి సామర్థ్యము కలిగినటువంటి వాడు, పరశురాముని ప్రియశిష్యుడు కదా, ఆయన నాయన రక్షించుకోలేడా? తప్పకుండా భీష్మాచారి ఆయన నాయన రక్షించుకోగలడు. కానీ భీష్మాచార్యుల వారు ఒక ప్రతిజ్ఞ చేసి ఉన్నారు. భీష్మాచారి పరమ భాగవతోత్తముడు, ఆయన మహాధర్మాత్ముడు. స్త్రీలపైన, పసిపిల్లలపైన, వృద్ధులపైన ఆయన యుద్ధము చెయ్యడు. ద్రుపదపుత్రుడైనటువంటి శిఖండి మొదట స్త్రీగా జన్మించి తర్వాత పురుషునిగా మారినాడు. కావున భీష్మాచార్యుల వారు శిఖండి ఎదురు వచ్చినప్పుడు యుద్ధము చేయడు, అస్త్ర సన్యాసం చేస్తాడు, ధనుస్సు బాణాలను కిందకు పారవేస్తాడన్నమాట. అప్పుడు కృష్ణార్జునులు భీష్మాచారిని సులువుగా సంహారం చేస్తారు. మొదటిగా మన కౌరవ పక్షంలో సింహం లాంటి భీష్మాచార్యుల వారు కింద పడిపోయాడు అనుకోండి, అపజయం మనకే కలుగుతుంది. సైన్యాధిపతి కూలిపోకూడదు కదా. కాబట్టి మీరందరూ కూడా భీష్మాచార్యుణ్ణి రక్షించండి. ఒకవేళ శిఖండి అడ్డం వచ్చినప్పుడు ఆయన అస్త్ర సన్యాసం చేస్తే, ధనుస్సుని బాణాలని కిందకు వేస్తే మీరు ఆయనకు ఎదురుగా నిల్చుకొని భీష్మాచార్యుల వారిని తప్పకుండా రక్షించండి అని దుర్యోధనుడు కురుక్షేత్ర యుద్ధంలో ఇలా చెప్తూ ఉన్నాడన్నమాట. దుర్యోధనుడు ఎన్ని పన్నాగాలు వేసినా, ఎన్ని ఎత్తులు వేసినా చిట్ట చివరికి ధర్మమే జయిస్తుంది. ఎందుకంటే భగవంతుడు ధర్మపక్షపాతి. భగవంతుని అనుగ్రహం లేకపోతే జీవితంలో మనం ఏమీ సాధించలేము. ఎలాగో నిన్నటి నుండి కొంతమంది అడుగుతూ ఉన్నారు, గురువుగారు మీరు వినాయక చవితి రోజు చంద్ర దర్శనం చేయకూడదు అని చెప్పారు కదా, వినాయక చవితి రోజు చంద్రుణ్ణి చూసినట్లయితే నీలాప నిందలు వస్తాయి అని చెప్పారు కదా, ఒకవేళ పొరపాటున మేమెవరైనా చంద్రుణ్ణి చూస్తే కష్టాలు తప్పవా, తప్పకుండా నీలాప నిందలు వస్తాయా, ఏదైనా పరిహారం ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు. కాబట్టి వినాయక చవితి రోజు చంద్రదర్శనం చేయకూడదు అని మనకు పురాణాల్లో చెప్పి ఉన్నారు. ఒకవేళ చూసినట్లయితే ఒక చిన్న పరిహారం చేసుకుంటే ఆ దోషం తొలగిపోతుంది. ఆ పరిహారం గురించి ఇప్పుడు నేను మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. సింహ ప్రసేనమావధీత్ సింహో జాంబవతా హతః ఏషా బాలికా మరోదీహి తవ హిషయే శమంతకః.
మహాగణపతి ముందర ఈ శ్లోకాన్ని చెప్పుకొని మొటిక్కాయలు వేసుకొని 3 గుంజిళ్ళు తీసి మహాగణపతి పాదాల దగ్గర ఉన్నటువంటి అక్షతల్ని తల మీద వేసుకున్నట్లయితే చంద్రుణ్ణి చూసినటువంటి దోషం పూర్తిగా తొలగిపోతుంది. నీలాపు నిందలు రావు. మహాగణపతి అనుగ్రహం కలుగుతుంది. ఈ శ్లోకం కింద డిస్క్రిప్షన్లో ఇచ్చి ఉంటాము. చక్కగా స్క్రీన్ షాట్ తీసుకొని ఒకవేళ చంద్రుణ్ణి చూసినట్లయితే ఈ శ్లోకాన్ని చెప్పుకొని ఇప్పుడు నేను చెప్పిన విధంగా పరిహారం చేసుకోండి. రేపు ఇంకొక చక్కటి భగవద్గీత శ్లోకంలో కలుసుకుందాం. లోకా సమస్త సుఖినో భవంతు. కృష్ణార్పణం.